Hi, welcome to Real Estate Channel.
హైదరాబాద్లో ఆ ఇళ్లకే డిమాండ్. హైటెక్ సిటీ, గచ్చిబౌలిలో భారీగా పెరిగిన అద్దెలు. hyderabad real estate రంగం వేగంగా అభివృద్ధి చెందుతోంది. భూముల ధరలు, నిర్మాణ ఖర్చు పెరుగుతుండడంతో దేశవ్యాప్తంగా రూపాయలు కోటి అంతకంటే విలువైన లగ్జరీ ఇల్లు, ప్లాట్ల కోసం జనం ఎగబడుతున్నారు. ఇప్పుడు హైదరాబాద్లో కనుక చూసుకున్నట్టయితే హైదరాబాద్ మహానగరం వేగంగా విస్తరిస్తోంది. నగరం నలుమూలలా రియల్ ఎస్టేట్ వేగంగా వృద్ధి చెందుతోంది. భూముల ధరలు, ఇళ్ల నిర్మాణం ఖర్చు భారీగా పెరుగుతోంది. ప్రజలు సైతం విశాలమైన లేఅవుట్లలో అధునాతన సౌకర్యాలతో నివాస గృహం ఉండాలని కోరుకుంటున్నారు. ఇలాంటి వారి సంఖ్య నానాటికి పెరుగుతుండడంతో ఇప్పుడు కోటి రూపాయలు అంతకంటే విలువైన ప్రీమియం ఇల్లు లేదా ప్లాట్ అనేది సాధారణ విషయంగా మారిందని స్థిరాస్తి సేవల సంస్థ ప్రాప్ టైగర్ వెల్లడించింది. లగ్జరీ ఇల్లు కొనుగోలుకే ప్రజల మొగ్గు చూపుతున్నారని తెలిపింది. దేశవ్యాప్తంగా 8 ప్రధాన నగరాల్లో జనవరి- మార్చి త్రైమాసికంలో 1,20,640 ఇల్లు, ప్లాట్లు విక్రయమైనట్లు ప్రాప్ టైగర్ తెలిపింది. అయితే అందులో 37% మేర ప్రీమియం విభాగంలోనే ఉన్నట్లు వెల్లడించింది. Hyderabad, Ahmedabad, Bengaluru, Chennai, Kolkata, Delhi, NCPR, Mumbai metropolitan region, Pune నగరాల్లో 75 లక్షల నుంచి కోటి రూపాయలు పలుకుతున్న ఇళ్ల విక్రయాలు గణనీయంగా పెరిగినట్లు తెలిపింది. 2019లో ప్రీమియం ఇళ్ల విక్రయాలు 16% ఉండేవని, కానీ ఇది ఇప్పుడు 37%కి చేరుకున్నట్లు దేశ రియల్ ఎస్టేట్ రంగం వృద్ధి చెందుకునేందుకు ప్రీమియం ఇళ్లకు గిరాకీ నిదర్శనమని PropTiger.com CEO తెలిపారు. హైదరాబాద్ మహానగరంలో ప్రస్తుతం కోటి రూపాయలు ఉంటేనే కోరుకున్న ఇల్లు లభ్యమవుతున్నట్లు రియల్ ఎస్టేట్ మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. ప్రజలు సైతం 50 లక్షల్లోపు ఇళ్ల కంటే ఆ పైన ధర ఉండే విశాలమైన లగ్జరీ సౌకర్యాలతో ఉండే ఇంటిని కొనుగోలు చేసేందుకే మొగ్గు చూపుతున్నట్లుగా వెల్లడిస్తున్నారు. ఈ క్రమంలో బిల్డర్లు సైతం బడ్జెట్ ధరల్లోని ఇళ్ల నిర్మాణాలకు బదులుగా లగ్జరీ ఇళ్ల నిర్మాణం చేపడుతున్నట్టు తెలియజేస్తున్నారు. అద్దెల విషయానికొస్తే నివాస గృహాల అద్దెలు భారీగా పెరుగుతున్నాయి. ఈ ఏడాది నాటికి త్రైమాసికంలో సగటున 2.4% మేర అద్దె పెరిగిందని స్థిరాస్తి సేవల సంస్థ అనురాగ్ తెలిపింది. 1000 చదరపు అడుగుల విస్తీర్ణంలో 2 BHK flat అద్దె పెరుగుదల దేశంలోని 7 ప్రధాన నగరాలైన Delhi, NCPR, Mumbai metropolitan region, Kolkata, Chennai, Hyderabad, Pune, బెంగళూరులో మధ్యస్థాయిలో ఉందని పేర్కొంది. ఇక హైదరాబాద్లోని హైటెక్ సిటీ, గచ్చిబౌలి పరిసర ప్రాంతాల్లో ఏప్రిల్, జూన్లో ఇళ్ల అద్దె సగటున 3% మేర పెరిగినట్లు నివేదిక తెలిపింది. ఇదే ప్రాంతంలో జనవరి, మార్చి మధ్య అద్దెల్లో వృద్ధి సగటున 5% పెరిగినట్లు తెలిపింది. అంతేకాకుండా రియల్ ఎస్టేట్లో కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడు కొండాపూర్, గచ్చిబౌలి, మాదాపూర్, అంతే హైటెక్ సిటీ ఈ ఏరియాలోనైతే IT employees ఎంత ధరకైనా ఇచ్చి ఇల్లు అద్దెకు ఉండడానికి అయితే మొగ్గు చూపుతున్నారు. ఇటు కనుక చూసుకున్నట్టయితే హఫీజ్పేట్, మియాపూర్, కూకట్పల్లి, బాచుపల్లి, మల్లంపేట్, పటాన్చెరు, BHEL, Tellapur, Nallagandla ఈ ఏరియాలో కూడా అద్దెల ధరలు భారీగా పెరిగాయి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అద్దెల కంటే ఇప్పుడు ధరలు కూడా అద్దె భారీగా పెరిగాయి. ఇప్పుడు ఒక 2 BHK flat కొనాలి అని అంటే స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్లో మనకు గచ్చిబౌలి, కొండాపూర్, హఫీజ్పేట్, చందానగర్, బాచుపల్లి ఈ ఏరియాలో కనుక చూసుకున్నట్టయితే 70 నుంచి 80 లక్షలు పలుకుతుంది. 3 BHK flat కోటి పైనే. అదే గేటెడ్లో 2 BHK కోటి పైన చెబుతున్నారు. 3 BHK అయితే కోటిన్నర పైనే చెబుతున్నారు. ఫ్యూచర్లో కన్స్ట్రక్షన్ అయ్యే అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు, విల్లాలు ఇవన్నీ కూడా కోట్లలో ధరలు పలుకుతున్నాయి. సామాన్యుడికి అయితే అందుబాటులో ధరలు లేవని చెప్పేసి రియల్ వర్గాలు ఉంటున్నాయి. బడాబాబులకైతే రియల్ వర్గాల్లో పెట్టుబడికి అయితే ముందుకు వెళ్తున్నారు. సామాన్యులు అయితే భారీగా పెరిగిన ధరలతో కొనుగోలు చేయడానికి కూడా వెనకంజ వేస్తున్నారు. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.